Hello everyone, welcome back to Ammu vlogs and kitchen. ఈరోజు అయితే ఫుల్ చికెన్ అంటే ఫుల్ కోడిని అయితే కుక్కర్లో ఎలా వండుకోవాలి, ఎలా మ్యాగ్నేట్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం.
చేతిలో తీయే.
అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా వెంటనే నోటిఫికేషన్ లాగా వస్తాం. సో ఇప్పుడైతే చూసేద్దాం. ఒక ఫుల్ కోడిని అయితే బాగా క్లీన్ చేసుకొని చూడండి, క్లీన్ చేసేసుకొని ఇప్పుడు కావాల్సినవన్నీ అక్కడ పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మంచిగా వాష్ చేసుకోవాలి. బాగా ఒక 2 లెమన్స్ వేసి అలాగే పసుపు ఉప్పు వేసి బాగా వాష్ చేసుకుంటే ఆ నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం. ముందుగా 4 లేదా 5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుందాం. అలాగే కరివేపాకు, కొత్తిమీరని బాగా కట్ చేసుకొని ఇప్పుడు దంచుకునే మీకు రోలు ఉంటే రోలు, అలాగే మిక్సీలో వేసుకొని మిక్సీలో అయితే కొంచెం బాగా ఒక 1 టైము 2 టైమ్స్ అలా బాగా ప్రెస్ చేసి కొంచెం మెత్తగా కాకోకుండా కొంచెం పచ్చ పచ్చగా నూరేసుకొని వేసుకోవాలి. చూడండి, నేనైతే దీనిలో దంచేసుకున్నాను. టేస్ట్ బాగుండిద్ది ఇలా అయితే మిక్సీలో కంటే కూడా ఇలా దంచి వేసుకుంటే. సో నేనైతే ఇలా దంచి వేసేసుకున్నాను. ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఫ్రెష్గా అయితేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్ట్ వచ్చింది ఈ కర్రీకి, అలాగే ఈ ఫుల్ కోడికి కూడా బాగా పట్టి మంచి టేస్ట్గా ఉండిద్ది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే మనకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే మన కారానికి తగ్గట్టు కారం నేనైతే 2 టేబుల్ స్పూన్, మేము కొంచెం స్పైసీ ఎక్కువగానే తింటాం కాబట్టి నేను అన్నీ ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే జీరా పౌడర్, అలాగే ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక 5 or 4 table spoon గడ్డ పెరుగును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పెరుగు చాలా టేస్ట్గా దానిలో మిక్స్ చేసి కలిపిన దానికి పూసినప్పుడు అంటే దానికి బాగా పట్టించినప్పుడు చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది. అలాగే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఒక లెమన్ని, ఫుల్ లెమన్ని పిండేసుకోవాలి. ఫుల్ లెమన్ని పిండేసి ఆ ఇత్తనాలు అనేవి రాకోకుండా వాటిని సైడ్కి తీసేసుకొని ఫుల్ లెమన్ని పిండేసుకోవాలి. చూడండి, నేనైతే లెమన్ని పిండేసాను. ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి.
బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. బాగా అంటే బాగా వాటన్నిటి బాగా కలిసిపోయేటట్టు ఆ పెరుగు అవన్నీ బాగా మిక్స్ అయిపోయేటప్పుడు బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కోడికి ఘాటులు అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా కట్ చేసుకుంటేనే ఆ మసాలా అనేది వాటికి పట్టి టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. సూపర్గా ఉంది. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. చూడండి, ఆ 5 మినిట్స్ పక్కన పెట్టిన పేస్ట్ను కూడా మనం బాగా అప్లై చేసేసుకోవాలి. మొత్తం అప్లై చేసేసుకొని చూడండి, ఇలా అయితే అప్లై చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అప్లై చేసేసాను. బాగా మీకు చూపిస్తున్నాను ఫుల్గా ఎలా చేశాను ఏందని చెప్పేసి. ఇప్పుడు cooker చూడండి ఫ్రెండ్స్, ఇలా cooker అయితే తీసేసుకొని ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, నేనైతే ప్రాసెస్ అంతా లెంత్ అయిపోయింది అని చెప్పేసి ప్రాసెస్ ఏం చూపించట్లేదు. 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే గరం మసాలా, హోల్ గరం మసాలా వేసేసుకొని, అలాగే పేస్ట్ మిగిలి కొంచెం ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకొని నేనైతే ఇలా ఫుల్గా ఒక 3 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసుకొని ఇలా ఉడికిచ్చేసుకున్నాను. చూడండి, ఎంతో టేస్ట్ అయినా యమ్మీ అయినా full Kodi chicken అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇలా అయితే ట్రై చేసి ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe my channel Ammu vlogs and kitchen. Thank you friends.